నమస్తే, welcome to ManamTv. నేను వలి. తెలంగాణ ప్రభుత్వం మహిళలకు శుభవార్త చెప్పేందుకు సిద్ధమైనట్టుగా తెలుస్తోంది. మహాలక్ష్మి పథకం కింద ప్రతి మహిళకు అంటే పేద మహిళకు రెండు వేల ఐదు వందల రూపాయలు ఇచ్చే గ్యారంటీ ఏదైతే ఉందో దాని మీద అధికార యంత్రాంగం సమాలోచనలు జరుపుతున్నట్టుగా తెలుస్తోంది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ఆదేశాలతో ఎలాంటి నియమ నిబంధనలు పెట్టాలి, ఈ గ్యారంటీని త్వరితగతిన అమలు చేసేందుకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఆదేశాలు ఇచ్చినట్టుగా మనకి స్పష్టంగా తెలుస్తుంది. అయితే ఈ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఏ విధంగా ఉండాలి అంటే అర్హులు ఎవరు, లబ్ధిదారులు ఎవరు అన్న గుర్తించే విషయానికి సంబంధించి క్లియర్ కట్గా కొన్ని ఆదేశాలు ఇచ్చినట్టుగా తెలుస్తుంది. ముఖ్యంగా మహాలక్ష్మి పథకం రెండు వేల ఐదు వందలకు సంబంధించి వై తెల్ల రేషన్ కార్డు కలిగి ఉండాలి. తెల్ల రేషన్ కార్డు మనకు తెలుసు, తెల్ల రేషన్ కార్డులు చాలా ముఖ్యమైన భూమిక పోషిస్తాయి సంక్షేమ పథకాలకు సంబంధించి. ఈ సంక్షేమ పథకాలు ఏవి అందాలన్నా సరే తెల్ల రేషన్ కార్డు ఎవరైతే కలిగి ఉంటారో వాళ్ళకి లబ్ధి చేకూర్చే విధంగా, వాళ్ళు మాత్రమే అర్హులన్న విధంగా తెల్ల రేషన్ కార్డును తీసుకుంటారు. ఇప్పటికే తెల్ల రేషన్ కార్డులు కొత్తవి జారీ చేయాలని చెప్పి ప్రజల నుంచి కూడా పెద్ద ఎత్తున డిమాండ్ వస్తున్నటువంటి విషయం తెలిసిందే. పౌర సరఫరాల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు సమీక్షా సమావేశం సందర్భంగా కూడా ఈ విషయం మీద కూడా లోతుగా చర్చించినట్టుగా తెలుస్తుంది. ఎందుకంటే ఇప్పుడు ఈ ఆరు గ్యారెంటీలు అమలు చేయాలంటే మొదటగా తెల్ల రేషన్ కార్డు కలిగి ఉండాలి. ఎందుకంటే పేద కుటుంబాలకు మాత్రమే తెల్ల రేషన్ కార్డు ఉంటుంది కాబట్టి వాటిని పరిగణలోకి తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది. కాబట్టి కొత్త రేషన్ కార్డులు జారీ ప్రక్రియకి సంబంధించి కూడా కొంత ఆలోచన చేసినట్టుగా ఆ సమీక్షలో మనకు అర్థమవుతుంది. ముఖ్యంగా తెల్ల రేషన్ కార్డులు కలిగి ఉన్నటువంటి పేద మహిళకు ఈ రెండు వేల ఐదు వందల రూపాయలు ఇచ్చేటటువంటి అవకాశం ఉంటుంది. మరొకటి బీపీఎల్ అంటే బిలో పావర్టీ అనమాట. పేద మహిళలు, పేదరికంలో ఎవరైతే కుటుంబాలు ఉన్నాయో వాళ్ళకి మాత్రమే ఈ పథకం వర్తించే అవకాశం ఉంది. అదేవిధంగా ప్రభుత్వ ఉద్యోగం చేసే వాళ్ళకి ఇది వర్తించదు. ప్రభుత్వ ఉద్యోగం ప్రభుత్వ ఉద్యోగం ఉండకూడదనమాట. ప్రభుత్వ ఉద్యోగం ఉండకూడదు. తర్వాత మూడోది ఇన్కమ్ ట్యాక్స్ అంటే ఈ IT కట్టకూడదు అనమాట. IT కట్టకూడదు. ట్యాక్స్ పేయర్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళకి ఈ పథకం వర్తించదు. అదేవిధంగా ప్రభుత్వ ఉద్యోగాల్లో ఎవరైతే ఉంటారో వాళ్ళకి ఈ పథకం వర్తించదు అనమాట. తెల్ల రేషన్ కార్డు కలిగి ఉన్నటువంటి ప్రతి పేద మహిళకు ఈ పథకం వర్తించే అవకాశం అయితే చాలా స్పష్టంగా కనిపిస్తుంది. ఇప్పుడు తెలంగాణలో మొత్తం ఎనభై లక్షల తెల్ల రేషన్ కార్డులు ఉన్నట్టుగా తెలుస్తుంది. అయితే ఎనభైలో కూడా ప్రభుత్వ ఉద్యోగం చేసేవాళ్ళు, పెద్ద పెద్ద భూస్వాములు, ఇన్కమ్ ట్యాక్స్ కట్టేవాళ్ళు, వీళ్ళందరినీ తొలగించిన తర్వాత ఇక మిగిలిన ఉన్నటువంటి అంటే ఎనభై లక్షల్లో దాదాపు సగానికి సగం తగ్గుతుంది. నలభై లక్షల వరకు కూడా తెల్ల రేషన్ కార్డులు లబ్ధిదారులు కలిగి ఉంటారు. వాళ్ళకి మాత్రం అమలు చేసే విధంగా ప్రయత్నం జరుగుతున్నట్టుగా తెలుస్తుంది. అంటే ఈ నలభై లక్షల తెల్ల రేషన్ కార్డులు అసలు ఏ విధంగా గుర్తించాలి, ఇందులో ఎవరికి దక్కుతుంది, ఎవరికి ఈ పథకం వర్తిస్తుంది, వర్తించదు, ఈ ప్రభుత్వ ఉద్యోగం చేసేవాళ్ళు కావచ్చు, బిజినెస్లు చేసేవాళ్ళు కావచ్చు, ఇన్కమ్ ట్యాక్స్ పే చేసేవాళ్ళు కావచ్చు, వీటన్నిటిని కొంత స్క్రూటినీ జరగాల్సిన అవసరం కనిపిస్తుంది. ఎందుకంటే వీళ్ళు లబ్ధిదారులు, వీళ్ళు కాదు. కాబట్టి ఇట్లా డివైడ్ చేయడానికి కొంత సమయం పడుతుంది. కాబట్టి దీని మీద అధికార యంత్రాంగం కొంత కసరత్తు చేస్తున్నట్టుగా తెలుస్తుంది. ఇప్పటికే కర్ణాటకలో కూడా ఐదు గ్యారెంటీలు ఇచ్చారు. ఐదు గ్యారెంటీలు అక్కడ కూడా మహాలక్ష్మి పథకానికి సంబంధించి అక్కడ కూడా ఈ హామీ ఇచ్చారు. రెండు వేల రూపాయలు కర్ణాటకలో అక్కడ కాంగ్రెస్ పార్టీ ఎన్నికల హామీగా ఇచ్చినట్టుగా తెలుస్తుంది. ప్రస్తుతం దీని మీద వాళ్ళు కూడా వాళ్ళు కసరత్తు చేస్తున్నారు. అక్కడ ఏదైతే అమలవుతుందో, అక్కడ విధి విధానాలు ఏవైతే తీసుకున్నారో సేమ్ దాన్నే ఇక్కడ కూడా ఫాలో అయ్యే విధంగా చర్యలు తీసుకుంటున్నట్టుగా తెలుస్తుంది. మనం చూస్తున్నాం, ముఖ్యమంత్రిగా రేవంత్ రెడ్డి గారు వచ్చిన దగ్గర నుంచి ఆరు గ్యారంటీల అమలుకు సంబంధించి పూర్తిగా చర్యలు తీసుకుంటూ ఉన్నారు. ముఖ్యంగా ఉచితంగా బస్సు ప్రయాణానికి సంబంధించి హామీ అమలవుతుంది. తర్వాత ఉచిత ఆరోగ్యశ్రీ, ఆరోగ్యశ్రీకి సంబంధించి ఆ వైద్య సేవల పరిమితిని పది లక్షల రూపాయలకు పెంచిన విషయం తెలిసిందే. ఇప్పుడు మహాలక్ష్మి పథకాన్ని కూడా వెంటనే అమలయ్యే విధంగా చూసే విధంగా అధికారులు సన్నద్ధమవుతున్నట్టుగా కనిపిస్తుంది. ఎందుకంటే వంద రోజుల్లోపు వంద రోజుల్లోపే ఈ ఆరు గ్యారెంటీలను కూడా అమలు చేసి తీరుతామని కాంగ్రెస్ ప్రభుత్వం చెప్తోంది. కాంగ్రెస్ పార్టీ గతంలోనే ఎన్నికల సమయంలో ఇదే విషయాన్ని చెప్పిన నేపథ్యంలో ఇక వంద రోజుల్లోపే అంటే మూడు నెలల పది రోజుల కాలంలోనే ఈ ఆరు గ్యారెంటీలు కూడా అమలు చేసి తీరుతామని చెప్తున్నారు. అదేవిధంగా ఐదు వందల రూపాయలకే గ్యాస్ సిలిండర్ ఇచ్చే పథకానికి సంబంధించి కూడా అధికారులు సమీక్షిస్తున్నారు. ముఖ్యంగా ఈ గ్యాస్ సిలిండర్కి సంబంధించి కూడా విధి విధానాలు ఏ విధంగా ఉండాలి, ఒక పక్క అది కూడా జరుగుతుంది. ఎందుకంటే మహాలక్ష్మి పథకంలో భాగంగా ఇటు గ్యాస్ సిలిండర్ కావచ్చు, ఉచిత బస్సు ప్రయాణం కావచ్చు, ఈ రెండు వేల ఐదు వందల రూపాయలు ఇచ్చే పథకం కావచ్చు, వీటన్నిటిని కూడా మహాలక్ష్మి పథకంగా తీసుకొచ్చిన నేపథ్యంలో ఒకటి ఆల్రెడీ ఉచిత బస్సుకు సంబంధించి అమలైపోతుంది. రెండోది గ్యాస్ సిలిండర్కి సంబంధించి అధికారులు చర్చిస్తున్నారు. ఈ మహాలక్ష్మి పథకం రెండు వేల ఐదు వందలకు సంబంధించి కూడా ఎవరు నిజమైన లబ్ధిదారులు అన్న విషయానికి సంబంధించి పూర్తి స్థాయిలో చర్చిస్తున్నట్టుగా తెలుస్తోంది. ప్రభుత్వం మీద భారం వచ్చేసరికి ఆరు వేల కోట్ల రూపాయలు ప్రభుత్వ భారం పడే అవకాశం అయితే కనిపిస్తోంది. ఈ పథకం కనుక అమలైతే సంవత్సరానికి ఆరు వేల కోట్ల రూపాయలు భారం రాష్ట్ర ప్రభుత్వం మీద ఉండే అవకాశం ఉంది. ఎంత భారం అయినప్పటికీ కూడా కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే ఈ పథకాలన్నీ కూడా అమలు చేస్తాం, ఎన్ని వేల కోట్ల భారమైనా సరే ప్రజలకు ఇచ్చిన మాట నిలబెట్టుకుంటామని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు స్పష్టం చేసిన నేపథ్యంలో ప్రస్తుతం అధికార యంత్రాంగం దీన్ని అమలు చేసే విధంగా చర్యలు తీసుకుంటున్నట్టుగా కనిపిస్తోంది. ముఖ్యంగా తెలంగాణలో ప్రస్తుతం ఉన్నటువంటి పరిస్థితి మనం చూస్తుంటే కనుక మహాలక్ష్మి పథకానికి సంబంధించి ఏదైతే లబ్ధిదారులు అర్హత కలిగి ఉండాలో వాటన్నింటికి సంబంధించి ఈ విధంగా ఉన్నాయి. తెల్ల రేషన్ కార్డు కలిగి ఉండాలి, ప్రభుత్వ ఉద్యోగం ఉండకూడదు, IT కట్టకూడదు, దాంతోపాటు మరికొన్నిటువంటి నియమాలు కూడా పెట్టే అవకాశం ఉన్నట్టుగా తెలుస్తోంది. గత కొన్ని రోజులుగా సోషల్ మీడియాలో వార్త చక్కర్లు కొడుతోంది. తెల్ల రేషన్ కార్డుకు సంబంధించి నివాస ధృవీకరణ పత్రం, ఆదాయ ధృవీకరణ పత్రం, అదేవిధంగా మరికొన్ని పత్రాలు తమ దగ్గర పెట్టుకోండి, ఈ పథకం వచ్చేస్తోంది, ఎవరైతే ఈ పత్రాలన్నీ తమ దగ్గర ఉంటాయో వాళ్ళు మాత్రమే అర్హులని చెప్పి కొంత సోషల్ మీడియాలో చర్చ జరుగుతున్న విషయం తెలిసిందే, ప్రచారం జరుగుతుంది. ఇప్పుడు ప్రభుత్వం కూడా ఒక అధికారిక ప్రకటన అయితే రిలీజ్ చేసింది. ఇంకా ఎటువంటి నియమ నిబంధనలు అధికారిక ప్రకటన రూపంలో మేము ఇవ్వలేదు. మీరు సోషల్ మీడియాలో జరుగుతున్న ప్రచారాన్ని నమ్మి మీ సేవా కేంద్రాలకు వెళ్ళి, మనకు వస్తున్నటువంటి సమాచారం ప్రకారం ఈ వార్తను చూసి అందరూ కూడా మీ సేవా కేంద్రాలకు వెళ్తున్నారు. ఆదాయ ధృవీకరణ పత్రాలు కావాలని చెప్పి, కుల ధృవీకరణ పత్రాలు కావాలని చెప్పి చాలామంది కూడా బారులు తీరుతున్న పరిస్థితి కనిపిస్తుంది. ఇది చూసినటువంటి ప్రభుత్వ యంత్రాంగం ఒక ప్రకటన అయితే రిలీజ్ చేసింది. ఎప్పటి వరకు అంటే ప్రభుత్వంలో చర్చ జరుగుతున్న మాట వాస్తవమే, కానీ ఇంకా ఇవి నియమాలు, ఇవి నిబంధనలు, ఈ పత్రాలు మీ దగ్గర ఉంటేనే ఈ పథకం వర్తిస్తుంది అన్నదేమీ ఇప్పటి వరకు కూడా గవర్నమెంట్ అధికారికంగా ఎలాంటి ప్రకటన రిలీజ్ చేయలేదు. కాబట్టి ప్రజలు ఎవరూ కూడా గాబరా పడాల్సిన పని లేదు. ప్రతి పేద మహిళకు రెండు వేల ఐదు వందల రూపాయలు ఇచ్చేటటువంటి పథకం అతి త్వరలోనే అమలు చేస్తాం. దానికి ఎలాంటి నియమాలు ఉంటాయి, నిబంధనలు ఉంటాయి, అవి కూడా చాలా త్వరగానే ప్రభుత్వం నుంచి ఒక అధికారిక ప్రకటన వస్తుంది. కాబట్టి ఇప్పుడు ఎవరూ కూడా గాబరా పడిపోయి మీ సేవా కేంద్రాలకి వెళ్లాల్సిన పని లేదు. ఒకటి తెలంగాణ పౌరులై ఉండాలి, ఇంకొకటి మీ ఆధార్ కార్డు మీద కావచ్చు, లేకపోతే రేషన్ కార్డు మీద. ఎలాగూ రేషన్ కార్డు తెలంగాణలో ఉందంటే కనుక ఇక్కడ వాళ్లే ఉంటారు కాబట్టి ప్రస్తుతం స్క్రూటినీ జరిగే అవకాశం ఉంది. ఆ స్క్రూటినీ ఏ విధంగా జరుగుతుంది, ఎవరు లబ్ధిదారులు, ఎవరు కాదు, ఈ విషయాలన్నింటికి సంబంధించి ఆల్రెడీ కొన్ని రేషన్ కార్డులు కలిగి ఉన్న వాళ్ళు కూడా రేషన్ దుకాణాలకు వెళ్ళి రేషన్ తీసుకోవట్లేదు. నిరర్ధకంగా ఉన్నటువంటి రేషన్ కార్డులు కొన్ని ఉన్నాయి, అవి తొలగించేస్తారు. తర్వాత ప్రభుత్వ ఉద్యోగాలు చేసే వాళ్ళకి ఇది వర్తించదు కాబట్టి దాన్ని పక్కన పెట్టేస్తారు. IT కట్టే వాళ్ళు కొంతమంది ఉంటారు కాబట్టి వాళ్ళు కూడా పక్కన పెట్టేస్తారు. ఆ తర్వాత ఎక్కువగా భూస్వాములు, బిజినెస్లు చేసేవాళ్ళు వీళ్ళందరూ ఉంటారు కాబట్టి వీళ్ళను కూడా అర్హులుగా జాబితాలో వీళ్ళు ఉండరు కాబట్టి వీళ్ళను కూడా పక్కన పెట్టేస్తారు. ప్రస్తుతం దీన్ని స్క్రూటినీ ఏ విధంగా చేయాలి, వీళ్ళని ఏ విధంగా వేరు చేయాలన్న విషయానికి సంబంధించి మాత్రమే చర్చ జరుగుతుంది. ఇది మొత్తం పూర్తయిన తర్వాత, ఒక కొలికి వచ్చిన తర్వాత అప్పుడే గవర్నమెంట్ ఒక కీలక ప్రకటన చేసే అవకాశం ఉంది. ఒక అధికారిక ప్రకటన ప్రభుత్వం నుంచి వచ్చే అవకాశం ఉంది. ఏ పత్రాలు ఉండాలి, ఎవరు అర్హులు అన్న విషయానికి సంబంధించి ఆ ప్రకటన వచ్చిన తర్వాత మాత్రమే ఈ పథకం అమలయ్యే అవకాశం కనిపిస్తుంది. అంటే వంద రోజులు టైం ఉంది కాబట్టి ఈ వంద రోజుల్లో ఎప్పుడైనా సరే ఈ ప్రకటన వస్తుంది. దాని ప్రకారం లబ్ధిదారులను గుర్తించి రెండు వేల ఐదు వందల రూపాయలు అమలు చేసే అవకాశం అయితే చాలా స్పష్టంగా కనిపిస్తుంది. ఆరు వేల కోట్ల రూపాయలు ప్రతి సంవత్సరం కూడా ఈ పథకానికి అయ్యే అవకాశం ఉంది. ప్రభుత్వం మీద భారం పడే అవకాశం ఉంది. ఎంత ఖర్చైనా పర్లేదు, ప్రభుత్వంగా ఈ పథకాన్ని డెఫినెట్గా అమలు చేస్తాం. ఎందుకంటే అధికారంలోకి వచ్చే ముందు కాంగ్రెస్ మేనిఫెస్టోలో ఆరు గ్యారెంటీలో ఒకటిగా చేర్చాం కాబట్టి వంద రోజుల్లో అమలు చేస్తామని హామీ కూడా ఇచ్చాం కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో వంద శాతం దీన్ని అమలు చేసి తీరుతామని కాంగ్రెస్ ప్రభుత్వం చెప్తోంది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అధికార యంత్రాంగానికి ఆ రకమైనటువంటి స్పష్టమైన ఆదేశాలు ఇచ్చారు.